హాయ్ అండి, welcome to our channel gujaratloandhrapillalu. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? భోగి ముందు రోజు అయితే మూవీకి వెళ్ళాం, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాం. భారీ ట్రాఫిక్ జామ్ కూడా అయ్యింది. అసలు చాలాసేపు ట్రాఫిక్లో వెయిట్ చేసి మూవీకి వెళ్ళాం. చివరికి ట్రాఫిక్లో ఉన్నంతసేపు arshiv ఆ Hanuman movie ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అడుగుతూనే ఉన్నాడు. ఇంకా anshi అయితే పడుకుని పోయింది. ఆ పడుకుని లేవడం ఇంకా హాఫ్ సినిమా అయిపోయిన తర్వాత ఇంటర్వెల్లో లేసిందనమాట. మూవీలో ఫస్ట్ కొన్ని సీన్స్ సూపర్ హీరోస్ గురించి చూపిస్తారు కదా, అప్పుడు మా arshiv గడే గుర్తొచ్చాడు. arshiv కూడా 1 ఇయర్ బ్యాకే స్పైడర్ మ్యాన్ డ్రెస్ కావాలి అని చెప్పేసి అంటే కొన్నాను. కొన్న తర్వాత కొన్ని రోజులు వేసుకున్నాడు. తర్వాత తర్వాత స్టార్ట్ చేశాడు, నాకు చేతులు ఇలా అంటే గమ్ ఎందుకు రావట్లేదు అని చెప్పేసి. అప్పుడు నేను కూడా స్పైడర్ కొడితేనే వస్తుంది అని చెప్పాను. అది మూవీలో సీన్స్ చూస్తే నాకు అదే గుర్తొచ్చింది. తర్వాత కొన్ని రోజులకి ఒక షార్ట్లో చూశాడు, చేతికి ఒక ఎక్విప్మెంట్ లాగా ఏదో పెట్టుకుంటే అది ప్రెస్ చేస్తే థ్రెడ్ లాగా వస్తుంది అనమాట. అది కొను అని చెప్పేసి అన్నాడు. సరే కొంటా. స్టార్టింగ్లో అయితే నాకు అదే గుర్తొచ్చింది, arshiv కూడా ఇలా చేశాడు కదా అని. కానీ ఇది మరీ వైలెంట్గా ఉంటుంది, విలన్ కదా, కానీ arshiv బాబు హీరో. మూవీ అయిపోయాక మా హస్బెండ్ అదే అడుగుతున్నారు, నువ్వు కూడా అలా చేస్తావా, చేయకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. మమ్మల్ని చూసి వేరే పేరెంట్స్, Telugu పేరెంట్స్ కూడా వాళ్ళ కిడ్ని అదే అడుగుతున్నారు, నువ్వు కూడా అలా చేస్తావా అని చెప్పేసి. నవ్వుకున్నాం కాసేపు. అసలు క్లైమాక్స్ అయితే నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి. చాలా బాగుంది మూవీ. విఎఫ్ఎక్స్ కానీ అసలు స్టోరీ కానీ చాలా బాగుంది. మూవీ అయ్యేసరికి 10:30 అయింది. ఇంకా రెస్టారెంట్కి వెళ్ళిపోయాం. Chicken lollipops, chicken dum biryani, prawns dum biryani order చేసాం. కానీ arshiv ఆ రోజే ఫీవర్ తగ్గింది. 3 డేస్ నుంచి ఫీవర్ అనమాట ఫుల్. సో వాడికి చికెన్ ఏం పెట్టకుండా ఓన్లీ ప్లెయిన్ రైస్ పెట్టాం. పైన చికెన్ తింటాను అని చెప్పేసి ఏడ్చాడు చాలాసేపు. వద్దు నాన్న అని చెప్తే వైట్ రైసే తింటున్నాడు. arshiv ప్లెయిన్ రైస్ పెట్టి మేము చికెన్ ప్రాన్స్ తింటుంటే మాకే బాధగా అనిపించింది. వాళ్ళ నాన్న కూడా తినడం మానేశారు. అందుకే అనుకుంటా ఫుడ్ కూడా అస్సలు బాగాలేదు. chicken lollipops కొంచెం తీసి anshi పెట్టా తింటదేమో అని చెప్పేసి, అది తినకుండా ఆనియన్స్ తింటుంది anshi అయితే. ఇంకా కొంచెం రైస్ అయితే తిన్నా కానీ ప్రాన్స్ చికెన్ అయితే అలా వదిలేసాం. arshiv కూడా తినట్లేదు అండ్ ఫుడ్ కూడా బాగాలేదు అస్సలు. ఇంకా పొంగల్కి అనుకుంటా సెలబ్రేషన్, ఇలా లైట్స్తో మొత్తం అంతా డెకరేట్ చేస్తారు స్ట్రీట్స్ అవి. రెస్టారెంట్ నుంచి బయటకు వచ్చేసరికి 12 అయింది. ఇంకా చుట్టూ డెకరేషన్స్ చేశారు, మొత్తం రోడ్ అంతా మొక్కలకి లైట్స్కి అలా చేశారనమాట. పొంగల్కి సెలబ్రేషన్స్ అనుకుంటా. ఇక్కడ కైట్ ఫెస్టివల్ కూడా జరుగుద్ది, ఫ్లవర్ షో కూడా జరుగుద్ది పొంగల్ దగ్గరలో. Gujaratలో ఉత్తరాయణ్ అంటారు పొంగల్ని. arshiv chicken తినలేదు కదా, సో డల్ అయిపోయాడు. ఓన్లీ వైట్ రైసే పెట్టాం. చికెన్ అసలు బాగాలేదు నాన్న అంటే సరే మనం వండుకుందాం అని చెప్పేసి అన్నాం. ఓకే అని చెప్పేసి అన్నాడు. ఫీవర్ వచ్చినట్టుంది మళ్ళీ, ఫేస్ అంతా కొంచెం వాచి అలా అయిపోయింది, తేడాగా ఉంది, డల్గా ఉన్నాడు. ఇంకా బయటకు చూస్తున్నాడు అనమాట. లైటింగ్స్ పెట్టారు మొత్తం అంతా, లైటింగ్స్ చూస్తూ ఉన్నాడు. ట్రీస్కి కరెంట్ పోల్స్కి కూడా డెకరేషన్ చేశారు, మొక్కలకి వాటికి కూడా. కొన్ని చోట్ల అయితే అంబ్రెల్లాస్ లాగా అలా డెకరేట్ చేశారు.
ట్రీస్కి, కరెంట్ పోల్స్కి కూడా డెకరేట్ చేశారు. ఇక్కడ కైట్ ఫెస్టివల్స్ కూడా జరుగుతాయి 14th వరకు. వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇక్కడైతే రెస్టారెంట్ చూడండి, మొత్తం అంతా డెకరేట్ చేసేసారు లైట్స్తో. ఇంకా మా వారి ఆఫీస్ సైడ్ అయితే వెళ్తున్నాం. ఒక అమ్మాయి కూడా వచ్చింది, Telugu అమ్మాయి. ఆ అమ్మాయిని డ్రాప్ చేయడానికి వెళ్తున్నాం. మా వారి ఆఫీస్ కూడా నేను చూడలేదని చెప్పేసి మమ్మల్ని కూడా తీసుకెళ్లారు. నైట్ అయిపోయింది, 12 దాటింది. ఇదే అది అంతా శాంతిగ్రామ్ అని చెప్పేసి ఆ ఏరియాలో ఉండిద్ది వీళ్ళ హెడ్ ఆఫీస్. ఇంకా అదంతా చూస్తున్నాం. బిల్డింగ్స్ అయ్యి ఎంత హైట్ ఉన్నాయి, ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయో అసలు చూస్తుంటేనే కళ్ళు తిరుగుతుంది కింద నుంచి. ఇంకా అక్కడికి ఎక్కి పైకి చూస్తే, పైనుంచి కిందకి చూస్తే ఇంకేం లేదు. తనని డ్రాప్ చేసేయడానికి అయితే వచ్చాం. వాళ్ళ అపార్ట్మెంట్ వచ్చేసింది. తనని డ్రాప్ చేసి మళ్ళీ రిటర్న్ అవుదాం అని చెప్పేసి వెళ్తున్నాం. వాళ్ళు ఉండేది కూడా 18 ఫ్లోర్స్ అంట. అమ్మో అంత హైటా అని చెప్పేసి అనుకున్నా. 6th ఫ్లోర్లో ఉంటుంది తను. ఇన్ని ఫ్లోర్స్ ఉన్నది కానీ తీసుకుంటే అసలు పై ఫ్లోర్లో ఉంటే కళ్ళు తిరుగుతూనే ఉంటాయి. కింద నుంచి వస్తేనే అమ్మో అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది? ఇంకా తనే దింపేసి మేము వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మా హస్బెండ్ మేము ఉండే ఆఫీస్ చూపిస్తాను అని చెప్పేసి కొంచెం స్లో చేశారనమాట. ఇది వాళ్ళ బ్లాక్ అంట. మొత్తం ఇక్కడ 2-3 ఎన్నో ఉంటాయి వీళ్ళ ఆఫీసెస్, 3-4. తనని డ్రాప్ చేయడానికి రావడం వల్ల నేను కూడా వాళ్ళ ఆఫీస్ని చూసే ఛాన్స్ దొరికిందనమాట. ఇప్పటివరకు మేము చూడలేదు ఎప్పుడు. ఇదంతా పెద్ద పెద్ద కార్పొరేట్ ఆఫీసెస్ కదా, ఎంత హైట్లో ఉన్నాయో చూడండి, ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయో అసలు. నైట్ టైం కూడా లైట్స్ వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇదంట మా హస్బెండ్ వర్క్ చేసే బ్లాక్. చూస్తూ ఉన్నాం. ఇంకా ఇది క్యాఫ్టీరియా. మొత్తం లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అన్నీ దొరుకుతాయి. అంటే మనమే పే చేసుకోవాలి. Thank you for watching.